ఇక సినీ కార్మికుల సమ్మెపై తమ్మారెడ్డి భరద్వాజ కూడా రెస్పాండ్ అయ్యారు. వేతనాలు పెంచమని చెప్పడం కరెక్టే, కాకపోతే థర్టీ పర్సెంట్ పెంచాలి అని చెప్పడం మాత్రమే సరైంది కాదు అంటున్నారు తమ్మారెడ్డి భరద్వాజ. ఇరుపక్షాలకు నష్టం లేకుండా చర్చలతో దీన్ని పరిష్కరించుకోవాలి అంటున్నారు ఆయన. స్థానికంగా స్కిల్ లేదనడం తప్పు అని, స్కిల్ లేకుండానే అన్ని సినిమాలు తీస్తున్నారని తమ్మారెడ్డి భరద్వాజ ప్రశ్నించారు.
ఈ అయితే కొంతమంది ఏమంటారంటే మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే ఎక్కువ జీతాలు ఇస్తున్నాం అంటారు. నిజం, కొంతమందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ జీతం ఇస్తున్నారు. బట్ ఏంటంటే అట్లా మనకి ఎక్కువగా కంటిన్యూస్గా నెలంతా పని ఉన్న వాళ్ళకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ వస్తుంది కొంతమందికి, అందరికీ కాదు, కొన్ని కొన్ని సెక్షన్ కొన్ని యూనిట్స్లో వస్తుంది, కొన్ని ఆర్గనై వీటిల్లో అటువంటి వాళ్ళు కొంతమందికి వస్తుంది ఎక్కువ చేసే వాళ్ళకి. కొంతమందికి నలభై వేలు యాభై వేలు కూడా వస్తుంది. సో అది సాఫ్ట్వేర్లో పదిహేను వేలకు కూడా చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి పదిహేను వేలతో కంపేర్ చేస్తే వాళ్ళకంటే ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కొంతమందికి లక్ష రెండు లక్షలు కూడా వస్తూ ఉంటుంది వస్తుంది. బట్ అది కొంతమందికి. ఎక్కువ మందికి ఏంటంటే ఫుల్గా పని ఉండదు. సో నెలకి పది రోజులు ఉంటే ఇప్పుడు రెండు వేల ఐదు వందలు ఉందనుకుందాం, రెండు వేలు యావరేజ్ అనేది చెప్తున్నారు, నేను ఎవరో చెప్తున్నారు, ఓ రెండు వేలు అనుకుందాం. బట్ ఏమవుతుందంటే ఈ సినిమాలో చాలా వరకు రెండు కాల్ షీట్లు చేస్తారు. అంటే రెండు వేల వాళ్ళకి నాలుగు వేలు వస్తుంది. నాలుగు వేలు వచ్చి ఒక పది రోజులు ఉంటే నాలుగు వేలు చొప్పున నలభై వేలు అవుతుంది. సో ఆ లెక్కన వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎక్కువ వచ్చేస్తుంది అంటున్నారు. అందరూ ఇల్లు కట్టుకోవాలి, సంతోషం, బాగుండాలి. అయితే అందరూ రీజనబుల్గా ఉండాలి. వాళ్ళ జీతాలు పెరగాలి అనేది నిజం, అంత పెంచకూడదు అనేది వీళ్ళు చెప్పేది కూడా నిజం. ఈ రెండింటికి జాగ్రత్తగా కూర్చుని ఏదో కూర్చుని మాట్లాడితే అవుతుంది. ఎప్పటికప్పుడు సామరస్యం కూర్చుని మాట్లాడుకుంటే అవుతుంది అది. అంతేగాని మొండిగా మేము చెయ్యమని వీళ్ళు, వాళ్ళు చేస్తామని వాళ్ళు. ఇప్పుడు ఎవరు గెలుస్తారు అంటే ఎవరు గెలుస్తారు, ఇప్పుడు షూటింగ్లు జరుగుతున్నాయి. మరి షూటింగు జరిగి ఫెయిల్ అయినట్ట ఇప్పుడు ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు?
మా ప్రతినిధి లక్ష్మీనారాయణ మరింత సమాచారం అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీనారాయణ, ఇవాళైనా ఈ చర్చలు తెగుతాయా? ఎవరికి వాళ్ళు సెపరేట్గా భేటీలు పెట్టుకుంటున్నారు?
నాలుగు రోజులుగా కొనసాగుతున్న ఈ బంద్ కార్యక్రమం ఈరోజు కొద్దిగా తెరపడటానికి చాలా అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. ఈరోజు ఫిలిం ఫెడరేషన్, ఫిలిం ఛాంబర్ సంయుక్తంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్లో ఒక నాలుగు కండిషన్ల గురించి చర్చించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం వీళ్ళ ఫెడరేషన్ వాళ్ళు పెట్టిన అంశాల్లో తొమ్మిది అంశాలు ఉన్నాయి. తొమ్మిది అంశాల్లో ఇద్దరికి ఇద్దరికి ఆమోదకరమైనవి ఐదు అంశాలు ఉన్నాయి. మిగిలిన నాలుగు అంశాలు అనేది ఒకసారి చూద్దాము. రేషియో, ఈ ఈ ఫైటర్స్ కానీ డ్యాన్సర్స్ కానీ బయట నుంచి తెచ్చుకున్నప్పుడు సపోజ్ ఒక వన్ సిక్స్టీ పర్సెంట్ బయట నుంచి తెచ్చుకుంటే ఫార్టీ పర్సెంట్ ఈ మెంబర్స్ని పెట్టుకోవాలి, ఇక్కడ లోకల్ మెంబర్స్ని పెట్టుకోవాలి. వాళ్ళు ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా వాళ్ళకి జీతభత్యాలు చెల్లించాలి. అలా వాళ్ళ కంపల్సరీ ఆ వేతనాలు ఇక్కడ ఉన్న వేతనాలు ఇవ్వాలి. అదేవిధంగా డ్యాన్సర్స్ విషయంలో ఈ రెండు విషయాల్లోనే చాలా కాన్ఫ్లిక్ట్ వస్తుంది వీళ్ళిద్దరికీ. అది కాకుండా అది కాకుండా మెయిన్గా ఎక్కడ లోకల్ టాలెంట్ని, వీళ్ళు లోకల్ టాలెంట్ని ఉపయోగించుకుంటామంటున్నారు, వాళ్ళేమో మా మా యూనియన్ సభ్యులను మాత్రమే ఉపయోగించుకోవాలంటున్నారు. అంటే వీళ్ళు స్కిల్డ్ ఉన్న టాలెంట్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఉపయోగించుకుంటాము, వాళ్ళు నాన్ మెంబర్స్ అయినా మాకు సంబంధం లేదు, మేము వాళ్ళ వాళ్ళ వర్క్ని మేము ఉపయోగించుకుంటామనే దిశలో నిర్మాతలు చెప్తున్నారు. నిర్మాతల మండలి కూడా అదే చెప్తుంది, ఫిలిం ఫెడరేషన్ కూడా, మన ఫిలిం ఛాంబర్ కూడా ఆ విషయమే చెప్తుంది. ఇంకొకటి సండేస్, హాలిడేస్, అవి ఆ రెండు విషయాల్లో కూడా ఫెడరేషన్ వాళ్ళు ఆ రోజు కంపల్సరీ గవర్నమెంట్ హాలిడేస్ కానీ సండేస్ కానీ మేము వర్క్కు రాము అని అంటున్నారు. నిర్మాతలు, నిర్మాతల మండలి ఇటు ఫిలిం ఛాంబర్ ఏం చెప్తుందంటే, సపోజ్ ఒక సినిమా షూటింగ్ పెట్టుకుంటే ఆ షూటింగ్కి ఒక హీరో డేటో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ డేటో నెక్స్ట్ డేకి ఉంటే ఆ నెక్స్ట్ డే వీళ్ళు వర్క్కి రాకపోతే ఆ ఆ రోజు జరిగిన కాల్ షీట్ మొత్తం, ఆ రోజు జరిగే ఖర్చు మొత్తం వృధా అవుతుంది. వీళ్ళకి అలాంటి పరిస్థితుల్లో వీళ్ళకి ఎక్కువ ఇవ్వటానికైనా ఓకే, కానీ కొన్ని పరిస్థితుల్లో ఇప్పటివరకు చెల్లించాము, ఇప్పటి నుండి ఆ రోజుల్లో కూడా హాలిడేసు సండేస్లో కూడా సింగిల్ కాల్ షీట్ ఇస్తామనేది ఇప్పటివరకు డబల్ కాల్ షీట్ ఇస్తూ వస్తున్నారు, సింగిల్ కాల్ షీట్ ఇస్తామనేది వీళ్ళ వాదన. ఇంకొకటి working hours, working hours six to two, two to eight ఇలానే పనిచేస్తాము, కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంటిన్యూగా పనిచేయము అనేది వీళ్ళ వాదన ఉంది. ఈ నాలుగు అంశాలు ఒక కొలిక్కి వచ్చిన తర్వాత మధ్యాహ్నం ఫిలిం ఛాంబర్లో ఈ ఫిలిం ఫెడరేషన్ ఈ ఈ చర్చలు అయిపోయిన తర్వాతకి ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి ఫిలిం ఫిలిం ఫెడరే దిల్ రాజుతో ఏపీఎఫ్టీసీ చైర్మన్ దిల్ రాజుతో ఈ చర్చలు కొనసాగే అవకాశం ఉంది. ఈలోపు చిరంజీవిని కూడా కలిసి జరుగుతున్న పరిణామాలు వివరించాలనేది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళ ఫెడరేషన్ నాయకుల ఆలోచన.
రైట్
అది ఎంతవరకు అమలవుతుందనేది చూడాలి.
రైట్.